మన హిందూ ధర్మంలో కాలానికి చాలా ప్రత్యేకత ఉంది. ప్రతి క్షణం, ప్రతి గడియ, ప్రతి రోజుకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుందని మన పెద్దలు నమ్ముతారు. అందులోనూ అమావాస్య అంటే చాలామందికి ఒక రకమైన భయం ఉంటుంది. అమావాస్య రోజు బయటకు వెళ్ళకూడదని, మంచి పనులు మొదలు పెట్టకూడదని భావిస్తుంటారు. కానీ ఆధ్యాత్మికంగా చూస్తే అమావాస్య అనేది ఒక అద్భుతమైన రోజు. మనలో ఉన్న చెడు ఆలోచనలను, మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా వదిలించుకొని కొత్త ఉత్సాహాలతో జీవితాన్ని ప్రారంభించడానికి అమావాస్య ఎంతగానో ఉపయోగపడుతుంది. సంవత్సరంలో వచ్చే పన్నెండు అమావాస్యలలో ఒక్కొక్క దానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అయితే మార్గశిర మాసంలో వచ్చే అమావాస్యకు మాత్రం చాలా గొప్ప శక్తి ఉంది. ఎందుకంటే ఈ మార్గశిర మాసం సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడి స్వరూపం. మహాభారత యుద్ధ సమయంలో అర్జునుడికి గీతోపదేశం చేసేటప్పుడు శ్రీకృష్ణుడు మాసాలలో నేను మార్గశిర మాసానని స్వయంగా చెప్పాడు. అంటే ఈ నెలలో చేసే ఏ చిన్న మంచి పని అయినా నేరుగా ఆ కృష్ణుడికే చేరుతుందని అర్థం. దేవుడికి అంత ఇష్టమైన ఈ నెలలో వచ్చే అమావాస్య రోజున మనం చేసే పూజలు, దానాలు మన జీవితాన్ని మలుపు తిప్పుతాయి.
మరి ఇంతటి ప్రాముఖ్యత కలిగిన margasira amavasya రెండువేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ తేదీన వస్తుంది? ఆ రోజు ఏ టైంలో పూజ చేయాలి? పూజ ఎలా చెయ్యాలి? ఎవరెవరిని పూజించాలి? దానం ఎలా చెయ్యాలి? పితృదేవతలకు ఎలా తృప్తిపరచాలి అనే విషయాలను ఇప్పుడు మనం చాలా వివరంగా తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ మార్గశిర అమావాస్య డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖున వస్తోంది. ఆ రోజు శుక్రవారం కావడం చాలా విశేషం. సాధారణంగా శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. ధనం, ఐశ్వర్యం కోరుకునేవారు శుక్రవారం పూజలు చేస్తారు. అలాంటి శుక్రవారం రోజున అమావాస్య రావడమనేది చాలా అరుదుగా జరుగుతుంది. దీనివల్ల ఆ రోజు పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక తిథి విషయానికొస్తే అమావాస్య తిథి అనేది డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ ఉదయం నుండే ప్రారంభమవుతుంది. సూర్యోదయం సమయానికి అమావాస్య తిథి ఉంది కాబట్టి ఆ రోజంతా మనం అమావాస్యగా పరిగణించాలి. కాబట్టి డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం రోజునే మనం అన్ని పనులు చేసుకోవాలి. ఈ రోజున దైవకార్యాలు చేయడానికి కొన్ని ముఖ్యమైన ముహూర్తాలున్నాయి. బ్రహ్మముహూర్తం అంటే సూర్యుడు రావడానికి ముందే ఉండే సమయం. ఇది తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ టైంలో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనసు కూడా ఎలాంటి ఆలోచనలు లేకుండా నిలకడగా ఉంటుంది. కాబట్టి ఈ టైంలో లేచి దేవుణ్ణి తలుచుకుంటే మన కోరికలు నేరుగా దేవుడికి చేరతాయని అంటారు. ఒకవేళ అంత ఉదయాన్నే లేవడం కుదరనివారు మధ్యాహ్నం పూట కూడా పూజ చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు విజయముహూర్తం ఉంటుంది. ఈ టైం కూడా పూజకు చాలా మంచిది.
ఇక సాయంత్రం వేళ గోధూళి ముహూర్తం ఉంటుంది. ఇది సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో ఇంట్లో దీపం వెలిగిస్తే దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పురాణాల ప్రకారం కృతయుగంలో దేవతలందరూ ఇదే మార్గశిర మాసంలో మొదటిసారిగా భూమిమీదకు వచ్చారని చెబుతారు. అందుకే ఈ నెలను దేవతల నెల అని కూడా పిలుస్తారు. ఈ సమయంలో వాతావరణం కూడా మనిషికి అనుకూలంగా ఉంటుంది. మరీ ఎండ కాకుండా మరీ చలి కాకుండా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇలాంటి సమయంలో మనసు దైవచింతన వైపు మళ్లడం చాలా సులభం. అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవడం చాలా ముఖ్యం. బద్ధకం అస్సలు పనికిరాదు. నిద్రలేవగానే ముందుగా మీ రెండు చేతులను చూసుకొని దేవుణ్ణి తల్చుకోండి. ఆ తరువాత భూదేవికి నమస్కారం చేసి కాలు కింద పెట్టండి. వీలైతే ఈరోజు తీర్థయాత్రలకు వెళ్లడం చాలా మంచిది. గంగా, కృష్ణ, గోదావరి వంటి పుణ్యనదులలో స్నానం చేస్తే గతజన్మ పాపాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతోంది. కాని అందరికీ నదుల దగ్గరికి వెళ్లడం కుదరకపోవచ్చు. అలాంటివారు బాధపడాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కలుపుకోండి. గంగాజలం లేకపోతే తులసి ఆకులు వేసిన నీటితో స్నానం చెయ్యండి. స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి అని నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఈరోజు తలస్నానం ఖచ్చితంగా చెయ్యాలి. కేవలం ఒంటిమీద నీళ్లు పోసుకుంటే సరిపోదు. స్నానం చేసేటప్పుడు మౌనంగా ఉండకుండా ఓం నమఃశివాయ అని లేదా ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండాలి. స్నానం పూర్తయ్యాక ఉతికిన శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ముందు రోజు వేసుకున్న బట్టలు లేదా మాసిన బట్టలు అస్సలు వేసుకోకూడదు. తెలుపు రంగు లేదా లేత రంగు బట్టలు వేసుకోవడం మంచిది. నలుపు రంగు బట్టలు వేసుకోకపోవడం ఉత్తమం. ఆ తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా దేవుడి గదిని మరియు ఇంటి ముఖద్వారాన్ని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ పెట్టాలి. ఇంటి గుమ్మం దగ్గర ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. అమావాస్య రోజు లక్ష్మీదేవి ఇంటింటికి తిరుగుతుందని, ఎవరి ఇల్లు శుభ్రంగా ఉంటే వారి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. అందుకే ఇంటిని ఎంత నీటుగా ఉంచుకుంటే అంత మంచిది. ఇంట్లో ఉన్న చెత్తను, పాత సామాన్లను, పాడైపోయిన వస్తువులను బయటపడేయడానికి ఇదే సరైన రోజు. ఇల్లు శుభ్రంగా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. పూజగదిలో దేవుడి పటాలను శుభ్రం చేసి గంధం కుంకుమ పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈరోజు ముఖ్యంగా శివుడికి మారేడు దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. మారేడు ఆకులు శివుడికి ఎంతో ఇష్టం. అలాగే విష్ణుమూర్తికి తులసి ఆకులతో పూజ చెయ్యాలి. మీ దగ్గర శివలింగముంటే దానికి నువ్వుల నూనెతో గాని, పచ్చిపాలతో గాని, పెరుగుతో గాని అభిషేకం చెయ్యండి. అభిషేకం చేసేటప్పుడు శివ పంచాక్షరీ మంత్రం జపించండి. దేవుడి ముందు దీపం వెలిగించగానికి ఆవు నెయ్యి వాడడం చాలా శ్రేష్టం. ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె వాడచ్చు. దీపారాధన చేసిన తర్వాత అగరుబత్తులు వెలిగించి ఆ ధూపాన్ని ఇల్లంతా చూపించండి. ఈ ధూపం వల్ల ఇంట్లో ఉన్న క్రిములు చనిపోవడమే కాకుండా నెగటివ్ ఎనర్జీ కూడా బయటకు పోతుంది.
అమావాస్య రోజు మనం చేయాల్సిన పనుల్లో అన్నింటికంటే ముఖ్యమైనది మన పితృదేవతలను ఆరాధించడం. పితృదేవతలు అంటే చనిపోయిన మన తాత ముత్తాతలు, తల్లిదండ్రులు మరియు ఇతర కుటుంబ సభ్యులు. హిందూ ధర్మం ప్రకారం మనిషి చనిపోయాక ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటారు. అమావాస్య రోజున సూర్యుడు మరియు చంద్రుడు ఒకే రాశిలో ఉంటారు. ఈ సమయంలో పితృలోకం నుండి మన పూర్వీకులు తమ కుటుంబ సభ్యులని చూడడానికి భూమి మీదకు వస్తారని ఒక నమ్మకం ఉంది. వారు ఆ రోజు ఆకలితో, దాహంతో మన ఇంటి గుమ్మం దగ్గరకు వస్తారట. ఆ సమయంలో మనం వారిని పట్టించుకోకుండా, వారికి కనీసం నీళ్లు కూడా ఇవ్వకుండా ఉంటే వారు చాలా బాధపడతారు. వారి ఆవేదన, కన్నీరు మన కుటుంబానికి మంచిది కాదు. దీనివల్ల పితృదోషం ఏర్పడుతుంది. ఈ దోషం ఉంటే ఇంట్లో ఎంత డబ్బు ఉన్నా సుఖం ఉండదు. పెళ్లిళ్లు కాకపోవడం, పిల్లలు పుట్టకపోవడం, అనారోగ్య సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు తలెత్తడం వంటివి జరుగుతాయి. అందుకే ఈ రోజున వారిని తృప్తిపరచడం మన కనీస బాధ్యత. దీనికోసం మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పనిలేదు. ఉదయం స్నానం చేశాక తడిబట్టలతోనే దక్షిణ దిక్కుకు తిరిగి నిల్చోవాలి. పితృదేవతలు దక్షిణ దిక్కులో ఉంటారని నమ్ముతారు. రెండు చేతుల్లోకి నీళ్లు, నల్ల నువ్వులు తీసుకొని మీ పూర్వీకుల పేర్లు చెప్పుకొని వారిని మనసులో తలుచుకొని ఆ నీటిని బొటనవేలు మరియు చూపుడువేలు మధ్యలో నుండి కిందకు వదలాలి. దీనినే తర్పణమంటారు. మాకు జన్మనిచ్చినందుకు మీకు రుణపడి ఉన్నాము, మీరు ఎక్కడున్నా శాంతితో ఉండాలి, మా కుటుంబాన్ని చల్లగా చూడాలి అని కోరుకుంటూ నీళ్లు వదిలితే చాలు, వారు ఎంతో సంతోషిస్తారు. వారి ఆశీస్సులు మనకు రక్షగా నిలుస్తాయి. అలాగే ఈరోజు మధ్యాహ్నం వంట చేసేటప్పుడు మీ పెద్దలకు ఇష్టమైన కూరలు, పదార్థాలు వండండి. మనం తినే ముందు ఆ ఆహారాన్ని కాకులకు లేదా ఆవులకు పెట్టాలి. మన శాస్త్రాల్లో కాకులను పితృదేవతల స్వరూపంగా భావిస్తారు. కాకులు వచ్చి మనం పెట్టిన ఆహారాన్ని తింటే మన పెద్దలు ఆ ఆహారాన్ని స్వీకరించినట్లే అని అర్థం. కాబట్టి ఇంటి బయట లేదా ఇంటి పైకప్పు మీద కాకులకు అన్నం పెట్టండి. ఒకవేళ కాకులు దొరకకపోతే ఆవుకు అరటిపండ్లు, ఆకుకూరలు లేదా బెల్లం తినిపించండి. ఆవులో సకల దేవతలు ఉంటారు కాబట్టి ఆవుకు ఆహారం పెడితే అది నేరుగా దేవుడికి, పితృదేవతలకు చేరుతుంది. కుక్కలకు బిస్కెట్లు లేదా రొట్టెలు వేయడం కూడా మంచిదే. ముఖ్యంగా నల్ల కుక్కకు ఆహారం పెడితే శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. చీమలకు పంచదార లేదా బియ్యం పిండి వేయడం వల్ల కూడా చాలా పుణ్యం వస్తుంది. ఈ పవిత్రమైన రోజున మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మనకు పూజ చేసిన పూర్తి ఫలితం దక్కుతుంది. ఏ చిన్న తప్పు చేసినా దోషం కలుగుతుంది. మొదటిది ఆహార నియమాలు. అమావాస్య రోజు సాధ్యమైనంతవరకు ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. ఉపవాసమంటే కడుపు మార్చుకోవడం కాదు, దైవచింతన మీద ఏకాగ్రత కుదురుతుంది. కడుపు ఖాళీగా ఉంటే మనసు చురుగ్గా పనిచేస్తుంది, నిద్రరాదు, దైవచింతన మీద ఏకాగ్రత కుదురుతుంది. పూర్తిగా ఉపవాసం ఉండలేనివారు పాలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు మందులు వేసుకోవాలి కాబట్టి వారు తేలికపాటి ఆహారం తీసుకోవచ్చు. కాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు మాంసాహారం అంటే నాన్ వెజ్ అస్సలు తినకూడదు. గుడ్లు కూడా తినకూడదు. ఉల్లిపాయ మరియు వెల్లుల్లి కూడా వాడకపోతే చాలా మంచిది. ఇవి తింటే మనసులో కోరికలు, కోపం పెరుగుతాయి. అందుకే సాత్విక ఆహారం అంటే పప్పు, కూరలు, నెయ్యి, అన్నం లాంటివి మాత్రమే తినాలి. ఆల్కహాల్, సిగరెట్ వంటి అలవాట్లకు ఈరోజు పూర్తిగా దూరంగా ఉండాలి.
రెండవది మన ప్రవర్తన.
ఈరోజు ఎవ్వరితోనూ గొడవపడకూడదు. ఇంట్లో భార్యాభర్తలు గొడవపడటం, అరిచుకోవటం, ఒకరినొకరు నిందించుకోవడం లాంటివి చెయ్యకూడదు. అమావాస్య రోజు మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవాలి. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఎవ్వర్నీ తిట్టకూడదు. ముఖ్యంగా పేదవారిని, వృద్ధులను, మన కింద పనిచేసేవారిని బాధపెట్టకూడదు. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. అలాగే ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. అంటే భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు. కేవలం దైవచింతనలోనే గడపాలి. పగటిపూట నిద్రపోకూడదు. మూడవది ప్రయాణాలు. సాధారణంగా అమావాస్య రోజున కొత్త పనులు మొదలుపెట్టకూడదు అని అంటారు. అలాగే దూర ప్రయాణాలు చేయకపోవడం మంచిది. ఆ రోజు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు, కొత్త షాపులు ఓపెన్ చేయటం, ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం లాంటివి ఈ ఒక్కరోజు వాయిదా వేసుకోవటం ఉత్తమం. ఆడవారు తలస్నానం చేయకూడదని కొందరంటారు. కాని అమావాస్య రోజు తలస్నానం చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అమావాస్య రోజున మనం చేసే దానానికి ఎంతో శక్తి ఉంటుంది. మన దగ్గర ఎంత ఉంటే అంతలో ఎంతో కొంత దానం చెయ్యాలి. దానం చేయటం వల్ల మన సంపద తగ్గదు, ఇంకా పెరుగుతుంది. నేను మార్గశిరమాసాన్ని అని కృష్ణుడు చెప్పాడు కాబట్టి ఈ నెలలో చేసే దానం నేరుగా ఆ కృష్ణుడికే చెందుతుందని అంటారు. ఈరోజు అన్నదానం చేయటం చాలా గొప్ప విషయం. ఆకలితో ఉన్న పేదవారికి కడుపు నిండా భోజనం పెడితే ఆ పుణ్యం మన పిల్లలకు రక్షగా నిలుస్తుంది. ఏ దానం చేసినా ఫలితం వస్తుందో రాదో తెలియదు, కాని అన్నదానం చేస్తే మాత్రం తిన్నవాడు తృప్తిగా ఆశీర్వదిస్తాడు. అలాగే మార్గశిర మాసమంటే చలికాలం కాబట్టి చలికి వణుకుతున్న అనాథలకు, రోడ్డు పక్కన ఉండేవారికి దుప్పట్లు, స్వెటర్లు, రగ్గులు దానం చేయటం చాలా మంచి పని. ఇది మానవత్వంతో కూడిన దైవకార్యం. అలాగే బ్రాహ్మణులకు బియ్యం, పప్పు, కూరగాయలు, బెల్లం, చింతపండు కలిపి స్వయం పాకంగా ఇవ్వవచ్చు. దీనివల్ల బ్రహ్మహత్యాపాతకం వంటి దోషాలు కూడా పోతాయని అంటారు. ముఖ్యంగా ఈరోజు నువ్వులు దానం చేయటం చాలా విశేషం. నువ్వులు శనిదేవుడికి ఇష్టమైనవి. అలాగే విష్ణుమూర్తికి కూడా ఇష్టమైనవి. నువ్వులతో చేసిన లడ్డులు లేదా నువ్వులు బెల్లం కలిపి పేదలకు పంచటం వల్ల ఆరోగ్యపరంగా మరియు ఆధ్యాత్మికంగా మంచి ఫలితాలు వస్తాయి. జాతకంలో శని ప్రభావం లేదా ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఉన్నవారు ఈరోజు నువ్వుల నూనె దానం చేస్తే కష్టాలు తగ్గుతాయి. గుడిలో దీపారాధన కోసం నూనె డబ్బాను దానమివ్వటం కూడా మంచిదే. అమావాస్య రోజు దీపదానం చేస్తే కంటిచూపు మెరుగుపడుతుందని, జ్ఞానం పెరుగుతుందని నమ్ముతారు. అమావాస్య రోజున రావిచెట్టును పూజించడం చాలా మంచిది. రావిచెట్టులో త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురూ ఉంటారని నమ్ముతారు. ముఖ్యంగా ఈరోజు ఉదయం రావిచెట్టు మొదట్లో నీళ్లు, పాలు పోసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. జాతకంలో కాలసర్పదోషం ఉన్నవారు, పెళ్లిళ్లు ఆలస్యమవుతున్నవారు రావిచెట్టుకు పూజ చేస్తే ఆ దోషాలు పోతాయి. సాయంత్రం వేళ రావిచెట్టు కింద ఆవనూనెతో దీపం వెలిగిస్తే శని దోషాలు తొలగిపోతాయి. రావిచెట్టును తాకి నమస్కరించుకోవటం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అలాగే తులసి చెట్టు లక్ష్మీ స్వరూపం. అమావాస్య రోజు సాయంత్రం తులసికోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసిమాతకు కుంకుమ బొట్టు పెట్టి నమస్కరించుకోవాలి. తులసి చెట్టు చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు తులసి చెట్టు దగ్గర దీపం పెట్టి కనకధార స్తోత్రం చదువుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఉదయం పూజ ఎంత ముఖ్యమో సాయంత్రం వేళ దీపారాధన కూడా అంతే ముఖ్యం. సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి ముఖద్వారం దగ్గర రెండు వైపులా దీపాలు వెలిగించాలి. దీనివల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అలాగే దేవుడి గదిలో దీపం వెలిగించి లలితా సహస్రనామం లేదా విష్ణు సహస్రనామం చదువుకోవాలి. చదవటం రానివారు యూట్యూబ్లో లేదా టీవీలో విన్నా కూడా మంచిదే. ఈ సమయంలో శివచాలీసా లేదా హనుమాన్ చాలీసా చదవటం వల్ల భయం, ఆందోళన పోయి ధైర్యం వస్తుంది. సాయంత్రం వేళ దగ్గర్లో ఏదైనా ఆలయానికి వెళ్లడం చాలా మంచిది. శివాలయానికి గాని వెంకటేశ్వరస్వామి గుడికిగాని వెళ్లి దేవుడి దర్శనం చేసుకోండి. గుడిలో కాసేపు కూర్చొని ధ్యానం చేయండి. గుడిగంట శబ్దం, అక్కడి ఉండే పవిత్రమైన వాతావరణం మనస్సుకు ప్రశాంతతను ఇస్తాయి. మనస్సులో ఉన్న భారమంతా దిగిపోయినట్లు అనిపిస్తుంది. గుడిలో అర్చకులు ఇచ్చే ప్రసాదాన్ని ఖచ్చితంగా తీసుకోండి. చివరగా చెప్పేదేంటంటే margasira amavasya అనేది భయపడాల్సిన రోజు కాదు. ఇది మనల్ని మనం సరిచేసుకునే రోజు. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను, మనకోసం కష్టపడిన పూర్వీకులను గుర్తుచేసుకుని వారికి కృతజ్ఞతలు చెప్పే అద్భుతమైన అవకాశం ఈరోజు. మన మనస్సులోని కోరికలను దేవుడికి చెప్పుకుని మానసిక ప్రశాంతతను పొందే రోజు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదిన వచ్చే ఈ అమావాస్య రోజున సాధ్యమైనంతవరకు మంచి పనులు చేయటానికి ప్రయత్నించండి. మీ స్తోమతను బట్టి చిన్నదో పెద్దదో దానం చేయండి. నోరులేని జీవాలకు అంటే ఆవులకు, కుక్కలకు, పక్షులకు ఆహారం పెట్టండి. ఎవ్వరినీ నొప్పించకుండా ప్రేమగా మాట్లాడండి. మీరు చేసే ఈ చిన్న చిన్న పనులే మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకొస్తాయి. దేవుడి అనుగ్రహం ఉంటే ఏ కష్టమైనా దూదిపింజలా మారిపోతుంది. కాబట్టి భక్తితో, శ్రద్ధతో ఈ మార్గశిర అమావాస్యను జరుపుకోండి. మీ కుటుంబం మొత్తం ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినోభవంతు.